కంటోన్మెంట్ సీటును తన ఖాతాలో వేసుకోవాలని చూస్తుంది BJP. లోక్సభ ఎన్నికలతో పాటు బై ఎలక్షన్ వస్తుండటంతో లక్కీగా భావిస్తుంది BJP. కొత్త వ్యక్తిని పోటీలో పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు కమలం నేతలు. ఎస్సీ మోర్చా మాజీ అధ్యక్షుడితో పాటు మరో ఇద్దరు అభ్యర్థులు కంటోన్మెంట్ రేసులో ఉన్నారు.
కంటోన్మెంట్ సీట్లో జెండా పాతేందుకు ప్రయత్నాలు చేస్తుంది BJP. మోదీ హవాలో కంటోన్మెంట్ సీటును ఖాతాలో వేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. లోక్సభ ఎన్నికలతో పాటు జరుగుతున్న బై ఎలక్షన్లో పార్టీకి కలిసి వస్తుందని లెక్కలేసుకుంటున్నారు కమలనాథులు. కంటోన్మెంట్ టికెట్ కోసం ఆశావహులు భారీగా ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ అధ్యక్షుడితో పాటు అధిష్టానం వద్ద ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. లోక్సభతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడమే పార్టీలో డిమాండ్ పెరగడానికి కారణమంటున్నారు BJP లీడర్లు. మొన్నటి కంటోన్మెంట్ ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో నిలవడంతో BJP సైతం భారీగా ఆశ పెట్టుకుంది. ఈసారి కొత్త వ్యక్తిని బరిలో పెట్టాలని చూస్తున్నట్టు పార్టీలో టాక్. ఎస్సీ మోర్చా మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కొప్పు బాషాను అభ్యర్థిగా ఎంపిక చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు చర్చ జరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇబ్రహీంపట్నం టికెట్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే వర్కౌట్ కాలేదు. సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో Koppu Basha key role play చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల్లో ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా ముందుండేవారని పార్టీ లీడర్లే చెబుతున్నారు. కంటోన్మెంట్ టికెట్ కోసం Koppu Basha సైతం గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్లాన్ చేస్తున్నారని టాక్. గత అసెంబ్లీ ఎన్నికల్లో తనకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఛాన్స్ ఇవ్వాలని పార్టీ పెద్దలను కోరినట్టు పార్టీలో చర్చ జరుగుతుంది. కొప్పు బాషాతో పాటు మాజీ S C commission member Ramulu, Manne Srinivas కూడా కంటోన్మెంట్ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కంటోన్మెంట్ బరిలో కొత్త వాళ్ళని బరిలో పెట్టాలని BJP పెద్దల ఆలోచనగా తెలుస్తుంది. గత ఎన్నికల్లో ఓడిపోయిన శ్రీ గణేష్ కాంగ్రెస్లో చేరారు. దీంతో కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారట. మిగతా అభ్యర్థుల కంటే కొప్పు బాషా రేస్లో ఉందున్నట్టు టాక్. కొత్త వాళ్ళకి టికెట్ ఇవ్వాలనే BJP వ్యూహం ఎవరికి వర్కౌట్ అవుతుందో వెయిట్ అండ్ సీ అంటున్నారు కమలం క్యాడర్.